శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున ఒరై దేవుడా ఉన్నావా, ఇదండి శీర్షిక. ఒరై దేవుడా ఉన్నావా. చాలామంది ఒరై అంటున్నాము అని అనుకుంటారు. చనువు ఉన్న దగ్గర దేవుణ్ణి ఏదైనా పిలుచుకోవచ్చు. ఒరై అంటాం, ఒక్కోసారి మహానుభావ అంటాం, మార్తాండ తేజ అంటాం, రకరకాలుగా. ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, దేవుడి మీద కోపం వచ్చినప్పుడు, దేవుడి మీద అలిగినప్పుడు, మనం ఏదైనా కార్యక్రమాలు అనుకున్నప్పుడు, విఘాతాలు కలుగుతున్నప్పుడు, పనులు అవ్వనప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కడికి ముందు ముఖ్యంగా అమాయకుడు ఫోటోలో కూర్చొని చిద్ముద్రలో కూర్చున్నటువంటి ఫోటోలో ఉన్నటువంటి అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ తిడుతూ ఉంటాం మనం. ఎందుకంటే వాళ్ళు మౌనముద్రలోనే ఉంటారు కదా. అదే కనుక మనం బయట సొసైటీలో నేను తిట్టామనుకోండి, మనమంటే మనకంటే బలవంతుడైతే నాలుగు కుమ్మేస్తాడు, బలహీనుడైతే చేతులు కట్టుకొని అయ్యా అయ్యా అని వినేసేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఎవరయ్యా మనకి బలహీనుడు, ఎవరయ్యా మన తిట్లని వినేవాడు అంటే దేవుడు అన్నమాట. సో అందుకని అసలు మనకి ఒక భక్తుడిగా మనకి ఎప్పుడు విశ్వాసం కలుగుతుంది, ఆ విశ్వాసానికి భగవంతుడు ఎలా అనుగ్రహిస్తాడు అన్నది ఈ రోజున సారాంశం. ఈ రోజుల్లో సాధారణంగా మనం చాలామంది భక్తులను చూస్తూ ఉంటాం, వాళ్ళ నోటి వెంట వింటూ ఉంటాం, నా పైన భగవంతుడి కోపం వచ్చింది, ఏమిటో ఆ దేవుడు నా మీద అలిగాడు, ఏమిటో మా కుటుంబం మీద నిరాదరణ చూపిస్తున్నాడు, నాకు అసలు మంచే జరగటం లేదు, ఇలా కొంతమంది అంటే, ఇంకొంతమంది నన్ను దేవుడు పగబట్టాడు, నా మీద కచ్చపూనాడు దేవుడు, వాడికి ఎన్ని చేసినా సరే, వాడికి ఎన్ని పూజలు చేస్తున్నాను, ఎన్ని నైవేద్యాలు పెడుతున్నాను, ఆ నైవేద్యాలన్నీ దేవుడు తిన్నట్టుగా మాట్లాడతాడు, వీడే తింటూ. ఎన్ని నైవేద్యాలు పెడుతున్నా, ఎన్ని దీపారాధనలు చేస్తున్నాను, ఎన్ని ఉపవాసాలు ఉంటున్నాను, అయినా కూడా ఏ పని జరగట్లేదు. మరి నా కర్మో లేక దేవుడు నా వైపు దయ చూపట్లేదో తెలియట్లేదు. ఇలా చాలా చాలా మాటలు మనం వింటూ ఉంటాం ప్రతిరోజు, ప్రతినిత్యం. ఒక్కోసారి మనమే అంటూ ఉంటాం, ఒక్కోసారి గొప్ప గొప్ప భక్తులే అన్నారు. రామదాస్ లాంటి భక్త రామదాస్ కానీ, తుకారం లాంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా దేవుణ్ణి తిట్టాడు, ఎవడబ్బా సొమ్మని రామచంద్ర అని చెప్పి కులుకుతూ ఉన్నావు, నేను పెట్టిన నగలు తీసుకొని అని రామదాస్ అంటే, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం కుళ్ళు చూడకున్నావా అని చెప్పి తుకారం పాడాడు. అట్లాగే రకరకాల మంది ఉంది.
మరి నిజంగా వాస్తవంగా ఆలోచిస్తే గనక భగవంతునికి ఆగ్రహము అనుగ్రహం రెండూ లేవు. నిశ్చలమైనటువంటి వాడు, నిశ్చితార్థుడు. మన భావాన్ని బట్టి మనం అలా అనుకుంటూ ఉంటాం, మన మనోభావాన్ని బట్టి దేవుణ్ణి మనం తిట్టుకుంటూ ఉంటాం. ఓసారి మంచి జరిగిందనుకోండి, అయ్యో స్వామి నీ వల్లే జరిగిపోయింది ఇదంతా అని చెప్పి దండాల మీద దండాలు పెట్టుకుంటూ ఉంటాం, గుళ్ళకెళ్ళి మొక్కులు తీర్చుకుంటూ ఉంటాం, కానుకల్లో హుండీలో కానుకలు వేస్తూ ఉంటాం, రకరకాలుగా చేస్తూ ఉంటాం. అసలు గొడ్డలి గంధపు చెట్టును నరుకుతుంది కదండి, కానీ గంధపు చెట్టు తన సుగంధాన్ని గొడ్డలికి అందిస్తుంది. అలా చేసినా సరే మరి గొడ్డల్ని గంధపు చెట్టు ఏమాత్రము ద్వేషించదే, కానీ గొడ్డలి తాను చేసిన చెడ్డ పనికి తానే శిక్ష అనుభవిస్తూ ఉంటుంది. అది ఎలాంటి శిక్ష అంటే, గొడ్డలికి అగ్ని పరీక్ష జరుగుతుంది. అంటే చెట్టును కొట్టి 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 మొద్దుబారిపోతుంది గనక తను సుగంధ మును అందుకునేటప్పుడు గొడ్డలి తిరిగి మొద్దుబారినప్పుడు దానిని అగ్నిలో వేసి సుత్తితో కొడుతూ ఉంటారు. పదును లేనప్పుడు ఏం చేస్తాడండి వాడు, గొడ్డలి నరికేవాడు పదును పెడుతూ ఉంటాడు దాన్ని దాంట్లో వేసి, కొలిమిలో వేసి. మరి అంటే అలాగే మరి ఈ శిక్ష భగవంతుడు ఇచ్చినటువంటిది కదా, కాదా చెప్పండి? కాదు కాదు, దేవుడిచ్చింది కాదు. తాను చేసిన చెడ్డ పని తనకే శిక్షను అందించింది గొడ్డలికి. మరి అట్లాగే అంతటా నిండి ఉన్న దైవ శక్తి, దైవ భక్తి నుండి మనం ఏమీ తప్పించుకోలేం. ఏది చేస్తే అది తిరిగి మనమే పొందుతూ ఉంటామండి. దైవం సర్వసాక్షి. అందుకనే మనం భగవంతుడి మీద విశ్వాసాన్ని పెంచుకోవాలి, ఆయనను శరణు వేడాలి. అప్పుడే ఆయన అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అంతే తప్ప ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం మనం, పొద్దున్నే లేవగానే ఉదయాన్నే కొంతమందిని చూస్తా నేను, పరిగెడుతూ ఉంటారు పరిగెడుతూ ఉంటారు పరిగెడుతూ ఉంటారు పూలు పట్టుకొని దేవాలయానికి ఆరు ఆరున్నర అవ్వగానే తెరవంగానే ఫస్ట్ వాళ్ళే ఉంటారు లైన్లో. వాళ్ళ నిత్యకృత్యాలలో మొట్టమొదటిగా దేవ దేవాలయానికి రావటం. కొంతమందిని చూస్తా నేను మార్నింగ్ వాక్కు వస్తూ ఉంటారు.
మీరు గమనించండి, మార్నింగ్ వాక్లో వెళ్తూ వెళ్తూ దేవాలయం కనిపించగానే, పైన మన గాలి గోపురం కనిపించగానే అసలు బూట్లు కూడా విప్పరు. వేసుకున్నటువంటి బూట్లు మార్నింగ్ వాక్వి, ఆ బూట్లతోనే దండాలు పెట్టేస్తుంటారు దేవుడికి. ఏదో ఆ బూట్లు విప్పి పక్కన పెడితే ఎవరో ఎత్తుకెళ్ళిపోతారనో ఏంటో. నేను చాలామందిని అడిగా, ఏమండి ఒక్క నిమిషం ఉండి బూట్లు విప్పేసేసి దండం పెట్టుకోవచ్చు కదా అంటే, మనసులో ఉండాలండి భక్తి, బూట్లతో ఏముంది, బూట్లు వేసుకుంటే ఏంటి, బూట్లు లేకపోతే ఏంటి అని. ఓహో అట్లాగా, ఓ పని చేయండి, కంచం ముందు కూర్చోండి, షడ్రసోపేతమైన విందులాగా మనసులోనే కొంచెం ఆరగించేయండి, అవి తినకుండా ఉండండి, తిన్నానని భావించండి అన్నాను. కొంతమంది పాపం అయ్యో పొరపాటు అయిపోయిందండి అంటారు, మళ్ళీ మామూలు. ఎంతోమంది ఈ మధ్యకాలంలో మరీ చండాలంగా తయారైపోయారండి. మార్నింగ్ వాక్లో నేను చూస్తూ ఉంటాను, ఓ సాయిబాబా గుడిలో కానీ ఒక ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఎక్కడైనా సరే బూట్లతో నేను నిలబడిపోయి బూట్లు వేసేసుకొనే దేవుడికి దండం పెడుతూ ఉంటారు. ఏంటో పెద్ద పెద్ద ఆధ్యాత్మిక పరులు, గొప్ప ఉన్నతిని సాధించినట్లు దైవ భక్తిలో దైవ చింతనలో ఉన్నట్టు. ఎందుకంటే ఇవన్నీ అవసరం అంటే చెప్పండి. చాలామంది నేను చూస్తుంటాను, చాలామంది మనం అసలు దేవాలయానికి వెళ్తాం, మనం దేవాలయ ప్రాంగణంలోకి వెళ్తాం, గంట చిన్నగా కొట్టచ్చుగా, గంట గబా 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 ఈ గంట గణగణ మోగాలి అన్నట్టుగా రణభేరిలాగా కొడుతూ ఉంటారు గట్టిగా. అరే శబ్ద కాలుష్యం, చుట్టుపక్కల భక్తులు ఉంటారు, కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కళ్ళు మూసుకొని తాదాప్యంలో ఉంటారు. కొంతమంది బాధతో ఆర్తితో దేవుడికి విన్నవించుకుంటుంటారు. మనం ఏ గంట గంట అంత గట్టిగా కొట్టాలండి. ఒకవైపు దేవుడికి హారతిస్తూ ఆయన పూజారి గారు చిన్న గంటతో కొడితే వీళ్ళు గంట కొట్టి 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 ఎందుకని ఈ ఆర్భాటాలు ఎక్కువైపోతాయి గుళ్ళల్లో. మనం చూస్తూ ఉంటాం, వాళ్ళే గొప్ప భక్తుల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు కొంతమంది. అయితే నేను చెప్పక్కర్లేదు, వాళ్ళకు వచ్చినటువంటి స్తోత్రాలన్నీ మనసులో చదువుకో, పెద్దగా చదవటం ఎందుకయ్యా. ఎప్పుడైనా సరేనండి, ఏ దేవాలయానికి వెళ్ళినా ఏ ధ్యాన మందిరానికి వెళ్ళినా మనం పక్కవాడికి డిస్టర్బెన్స్ కలిగించకూడదు. మనసులో ధ్యానించుకో దేవుణ్ణి చక్కగా. ఇప్పుడు అనొచ్చు, మనసులో ధ్యానించుకోవటానికి దేవాలయం ఎందుకు, ఇంట్లో కూర్చోవచ్చు కదా. దేవాలయానికి వెళ్ వెళ్తే ఒక వైబ్రేషన్స్ ఉంటాయి అక్కడ. యంత్ర ప్రతిష్ఠ అయినటువంటి దేవాలయాల్లో వైబ్రేషన్స్ ఉంటాయి, ఓ ప్రశాంతత ఏర్పడుతుంది. దేవాలయానికి వెళ్తే ఆ భక్తుల్ని చూసిన తర్వాత మనలో కూడా ఓ చైతన్యం ప్రేరేపితమవుతుంది దేవుడికి దండం పెట్టుకోవటం. అందుకని దేవాలయానికి వెళ్ళాలి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళి ఆ స్వామివారి ఆశీస్సులతో పాటు పూజారి గారి ఆశీస్సులు కూడా తీసుకోవాలి.
ఇట్లా చాలామంది చూస్తాం. తర్వాత మనకి ప్రసాదం పెడతారు, ఓ పులిహోర లేకపోతే ఏదో ఒకటి పెట్టంగానే టేస్ట్లు చూస్తారు. ఎందుకంటే టేస్ట్లు అవసరమా ఏంటి, పులిహోరలో ఇవాళ ఉప్పు ఎక్కువైంది లేకపోతే కషాయంగా ఉంది, ఇవన్నీ అవసరమా అండి? మనకి ప్రసాదం, దైవ ప్రసాదం ప్రసాదంగానే తినాలి. మా ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే ఇంకోటి ఇవ్వండి ఇంకోటి ఇవ్వండి అని అడగటం, వాళ్ళేమో ఒకటి ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇవ్వము అని చెప్పి వాళ్ళు చిత్కరించుకోవటం, ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి. ఇక శనివారం వచ్చింది అంటే, మంగళవారం వచ్చిందంటే ఈ నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటారు, ఒకళ్ళనొకళ్ళు తోసేసుకుంటూ ఉంటారు, ముందు వెనక తోసేసుకుంటూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు నూనెలు పోసేస్తూ ఉంటారు శనిదేవుడి మీద. ఆయనకు అసలు శ్వాస కూడా ఆడనివ్వరు, ఒంటి నిండా గుడ్డ కప్పేస్తారు, నువ్వులు వేసేస్తారు, గందరగోళం చేసేస్తారు. అంటే దైవభక్తి మనసు నిండా ఉంచుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటిస్తే చాలా బాగుంటుంది. అసలు ఇవన్నీ అక్కర్లేదండి. హాయిగా గుడి ప్రాంగణంలో బయట చెట్టు కింద లేకపోతే ఎక్కడో అక్కడ ఓ లోన్లీనెస్గా కూర్చోండి, ఒక్క పది నిమిషాలు కూర్చోండి, మనసు ప్రశాంతతగా కుదుట పడుతూ ఉంటుంది. తప్పనిసరిగా వెళ్ళాలి, దేవాలయానికి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే మనశ్శాంతి కోసం వెళ్ళాలి. అందుకని ఈ అతి భక్తులు అతి భక్తులు ఉన్నారు, అతి భక్తి ప్రదర్శించద్దండి దయచేసి. నేనే గొప్ప నేనే గొప్ప అనుకోవటం చాలా తప్పు. కొంతమంది బొట్టు పెట్టుకుంటారు, చక్కగా పెట్టుకోవచ్చు. అద్దంలో ఒక అరగంట చూస్తుంటారు గుళ్ళో, ఆ బొట్టు నీట్గా సైజు వారీగా పెట్టుకుంటారు, అందంగా పెట్టుకుంటారు. కొంతమంది భూత వైద్యుల్లా పెట్టుకుంటారు, కొంతమంది ఆ భూత వైద్యాన్ని ఎందుకని స్టైలిష్గా పెట్టుకుంటారు, కొంతమంది అసలు అది పెట్టుకోరు. కాబట్టి దైవానుగ్రహం కోసం మనం చేయాల్సిందల్లా దైవం చెప్పింది ఒక్కటే, ఆయన నా మీద విశ్వాసం చూపించు చాలు. నువ్వు తిట్టినా సరే, నువ్వు నన్ను అరిచినా సరే, లేకపోతే నువ్వు తిట్టకపోయినా సరే, నేను దేనికి కూడా శత్రువుని కాదు, మిత్రుడిని కాదు. నువ్వు తిట్టావని చెప్పి నీ మీద పగా ద్వేషం పెంచుకొని నువ్వు అనుకున్న పనులన్నీ జరగకుండా నేను ఎప్పుడూ అడ్డపడను. అలాగే నువ్వు పొగిడావు అని చెప్పి బిస్కెట్లు వేసావని చెప్పి నాకు నీకు ఓ విపరీతంగా తదాస్తు తదాస్తు అని చెప్పి నిర్విఘ్నంగా నీ పనులన్నీ పూర్తి చేసి పెట్టను.
చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని. మనం నిజంగా ఎవరైనా ఇంట్లో చనిపోగానే ఏడుస్తాం కదా, బాధపడతాం. ఫస్ట్ వెళ్ళి దేవుణ్ణే తిడతాం. నేను నమ్ముకున్నాం, నీ పూజ చేస్తాడైనా, నిత్యం నీ ఆరాధనే చేస్తుంది ఆవిడ, ఎందుకు చంపేసేసావయ్యా బాబు నిర్దాక్షిణ్యంగా దొంగముండ అంటే బూతులు కూడా తిడుతుంటారు చాలామంది. దేవుణ్ణి బూతులు తిట్టిన వాడిని నేను చూశానండి, భయంకరంగా తిడతారు, మళ్ళీ వాళ్లే పోగొడుతూ ఉంటారు. తిట్టడం ఎందుకు, పోగొట్టడం ఎందుకు? ఎందుకంటే ఆయన నమ్మకం ఉంది కాబట్టి, దేవుడు అనేవాడి మీద నీకు నమ్మకం ఉంది కాబట్టి తిడుతున్నావు, దేవుణ్ణి పొగుడుతున్నావు. కాబట్టి అది ఏమొద్దండి, మెంటల్ బ్యాలెన్స్డ్గా ఉందాం, మానసిక స్థితి పెంచుకుందాం. బ్యాలెన్స్డ్గా ఉండే నిశ్చలత్వంతో ఉంటే నిర్మోహత్వం వెళ్ళిపోయి, నిర్మోహత్వం పోతే నిర్మలత్వం వస్తుందని మనం చక్కగా భగవంతుడిని ఉదయాన్నే కుర్చీలో కూర్చోను, మంచం మీద కూర్చోను, ఇంట్లోనో ఎక్కడైనా సరే పది నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటే చాలు. అంతే తప్ప ఈ ఆర్భాటాలు, హంగులు ఏమండి ఇవన్నీ కూడా అనవసరం. దేవుడు ఇవేమి చూడ్డు. మన్ని మనం పక్కవాడు చూసుకోవాలని చెప్పి దేవాలయానికి వచ్చిన వాడు పర్ఫ్యూమ్ వేసుకొని వస్తాడు, సెంటు కొట్టుకొని వస్తాడు. దేవుడు అవన్నీ పీలుస్తాడా చెప్పండి? సో ఇట్లాంటి అజ్ఞాన అంధకారం నుంచి మనం బయటపడదామని చెప్పి, బయట పడవేయమని చెప్పి దేవుణ్ణి ప్రార్థిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.